Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ తాడిపత్రిలో ఉన్నాం.
రేట్లు ఏం పెట్టాం,
ఇక్కడ వచ్చేసరికి పట్టు ఉంటాయి, అలానే ఫ్యాన్సీ కూడా ఉంటాయండి. శ్రీ సాయి వెంకటేశ్వర సిల్క్స్ అన్నమాట.
ఏం లేదు రేట్లు.
పట్టు చీరలు కూడా పెద్ద మ్యానుఫ్యాక్చరర్, మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు ఇక్కడే. లేట్ చేయకుండా అలానే ఇంకా లోపల కలెక్షన్ ఏ విధంగా ఉందో మొత్తం అంతా వీడియోలో అయితే సార్తో మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేయించుకున్నాం. ఇది వచ్చేసరికి పుట్లూరు రోడ్ అనమాట. పుట్లూరు రోడ్లోనే రైస్ మిల్ కి పక్కనే ఉంటది. అలానే అక్కడ చూడొచ్చు పెద్దమ్మ తల్లి టెంపుల్ అనమాట. ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ అండి, తాడిపత్రిలో ఉంది. హోల్సేల్ షాప్ అనమాట. బెస్ట్ చాయిస్ మీకు అయితే బిజినెస్ చేయాలన్నా కానీ ఫ్యాన్సీ కానీ పట్టు కానీ రెండు అయితే ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. ఒకసారి అయితే లోపలికి వెళ్దాం. అంతకంటే ముందు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ సార్, నమస్కారం సార్, బాగున్నారా సార్? మీ నేమ్ సార్?
సురేందర్ కుమార్.
ఇక్కడ వచ్చేసరికి మీరు బిజినెస్ అంటే బిజినెస్ చేసుకున్న వాళ్ళకి మంచి Opportunity ఇస్తున్నారు అనేసి మేమైతే వచ్చాము.
Wholesale, only wholesale.
ఇక్కడ మన దగ్గర ఏమేమి ఉంటాయి సార్?
దగ్గర లంగాలు, ఫాల్స్లు, శారీస్, పట్టు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పట్టు శారీస్,
పట్టు కూడా చూడండి, పట్టు శారీస్ కూడా చాలా ఉన్నాయన్నమాట.
only wholesale,
టోటల్గా హోల్సేల్ సింగిల్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అట్లా పది కూడా ఇవ్వరండి, హోల్సేల్ అనమాట.
only wholesale, only E M, only wholesale,
బిజినెస్ చేసుకునే వాళ్ళు తీసుకోవాలంటే తీసుకోండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి, వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ పట్టులో.
only wholesale.
ఓకే, తాడిపత్రిలో అండి,
చాలా గ్రాండ్గా ఉంటాయి.
బెస్ట్ ప్రైస్కి అయితే మీకు ఇస్తారు.
ఒక ఐటమ్ ఒక్కొక్క రకం ఉంటుంది మీకు.
sarees
చూడండి, సెల్ఫ్ అది
సెమీ పట్టు శారీ అండి, సెల్ఫ్లో టోటల్గా మీకు చూడొచ్చు, మంచిగా ఉన్నాయి శారీస్. డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి.
ఇట్లా వర్క్ వర్క్ ఐటమ్ వస్తుంది.
ఎన్ని డిజైన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు సార్ వీక్లీ?
మొత్తం నలభై డిజైన్స్ యాభై డిజైన్స్ వస్తాయి.
వీక్లీనే. ఓకే, యాభై డిజైన్ల వరకు.
ఇట్లా బ్లౌజ్ వర్క్ వస్తాయి,
ఇవి వచ్చేసరికి బ్లౌజ్ మీద వర్క్ కూడా వచ్చింది.
పట్టు వర్క్ మీద వస్తాయి,
ఈ వర్క్ ఆ వర్క్ చేయించుకోవాలంటేనే మీరు ఈజీగా మూడు వేలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, పది వందలు ఇట్లుంటుంది.
వర్క్ను బట్టి ఉంటుంది.
అలానే టజిల్స్ కూడా ఇచ్చారనమాట ఆల్రెడీ, మీరు మరీ సపరేట్గా చేయించుకోవాల్సిన పని లేదు. అలానే చూడండి శారీస్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి, పైన కూడా స్టాక్ అయితే హెవీగా ఉంది. ఇంకా చూపిస్తున్నారు చూడండి సార్ అయితే.
Only manufacturing, only wholesale, retail లేదు.
టోటల్గా సింగిల్ అస్సలు ఇవ్వరండి, అదైతే గుర్తుపెట్టుకోండి. పది వీడియో కాల్ ఫెసిలిటీ కూడా లేదు.
వీడియో కాల్ గీడియో కాల్ ఏముండదు,
డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి చూడండి, ఇంకా మంచిగా ఉన్నాయన్నమాట.
ఏముండదు. ఫోర్ వన్
శారీస్ అయితే చాలా ఉన్నాయి చూడండి, డిజైన్స్ అసలు ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట.
ఫోర్ వన్ అని ఫ్యాన్సీగా వస్తాయి.
బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. అలానే ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు, వందల్లో వేలల్లో ఉన్నాయి.
ఇంకా దండిగా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా బ్లౌజ్ వర్క్లు కావాలంటే ఉన్నాయి.
చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తారు, వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ అండి. స్టాక్ చూడొచ్చు, పైన అయితే మొత్తం బాక్స్ ఐటమ్స్ ఉంటాయి, అలానే ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఐటమ్స్ కూడా ఉన్నాయి. సూరత్ కూడా వెళ్ళాల్సిన పని లేదు కదా సార్, వీళ్ళు
సూరత్ సూరత్ ఐటమ్ కూడా ఉన్నాయి. ఓన్లీ హోల్సేల్, రిటైల్ లేదు, రిటైల్ ఇవ్వం, ఏ అవసరం లేదు మాకు.
అక్కడికి కూడా వెళ్ళాల్సిన పని లేదు సూరత్కి,
సూరత్ రేటుకి ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు.
సూరత్ రేట్కే ఇస్తారు. అలానే ఇక్కడ కూడా చూడండి శారీస్ అయితే ప్రతి చోట పెద్ద మ్యానుఫ్యాక్చరర్స్ అండి.
ఓన్లీ హోల్సేల్.
ఇక్కడ పట్టులో లైనింగ్స్లు, పావడాలు, శారీస్ ఏది కావాలన్నా కూడా ఈవెన్ ప్రతిదీ మీకు ఇక్కడ లభిస్తుంది అనమాట. అలానే ఇక్కడ ఫ్యాన్సీ క్యాటలాగ్ లో చూడొచ్చు మీరు వెరైటీస్.
క్యాట్లాగ్ ఐటమ్ ఉంటాయి, ఇంకా దండిగా ఉంటాయి.
ఇవి స్టార్టింగ్ మనకి ఎంత ప్రైస్ నుంచి ఇస్తారు సార్ మీరు?
దీంతో టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ వస్తాయి.
రెండు వందల యాభై రూపాయల నుంచి ఫ్యాన్సీలో అండి క్యాటలాగ్ ఐటమ్.
రెండు వందల యాభై నుంచి నీకు ఎన్ని కావాలంటే క్యాట్లాగ్స్ ఉంటాయి,
ఓకే, అంటే ఎన్ని మోడల్స్ ఉంటాయి సార్ మన దగ్గర, ఎన్ని కంపెనీలు?
దండిగా వస్తాయి. ఒక మూడు వందల మోడల్స్ వస్తాయి, మూడు వందల మోడల్స్ వస్తాయి.
మూడు వందల మోడల్స్. అలానే మెత్తని చీరల్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి సార్?
మెత్తని చీరలలో ఒక పది పదహైదు వెరైటీస్ వస్తాయి.
ఓకే, చూద్దాము.
సో మెత్తని చీరలు యువత లోపల ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఏదన్నా నచ్చితే అన్ని అప్డేటెడ్ మోడల్సే ఉంటాయి, అప్డేట్ ఉంటుంది.
ఇప్పుడు ఎప్పుడు అప్డేట్, పాత ఐటమ్స్ ఉన్నాయి.
ఆన్లైన్లో ట్రెండింగ్ ఉండేటివే ఉంటాయి అన్నమాట.
ఓన్లీ ఆన్లైన్ లేదు, ఓన్లీ వచ్చి తీసుకోవాల్సింది ఇక్కడికి.
చూడండి స్టాక్ అయితే హెవీగా ఉంది. మినిమం ఎంత తీసుకోవాలి సార్ మన దగ్గర తీసుకోవాలంటే?
మినిమం పదివేల నుంచి స్టార్టింగ్.
పదివేల రూపాయలు స్టార్ట్ చేయాలి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ ఆపర్చునిటీ. కొంతమంది కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎట్లా సార్? అంటే ఇది వాళ్ళకేం తెలియదు సేల్ చేసుకోనీకి, గైడెన్స్ ఇస్తారా సార్?
అంటే మేము చెప్తాం కదా, మనం చెప్తాం, గైడెన్స్ ఇస్తాం.
ఓకే, గైడెన్స్ కూడా ఇస్తారండి. మీరు ఏమైనా కొత్తగా చేసే వాళ్ళు ఉంటే ఒకసారి అప్రోచ్ అయ్యారంటే బెస్ట్గా సజెస్ట్ చేస్తారు.
ఏం లేదు,
అలానే ఓల్డ్ కస్టమర్స్ అంటే ఓల్డ్గా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఇంకా స్టాక్ అయితే హెవీగా ఉంది, కొత్తగా అప్డేట్ అయితే చేస్తుంటారు.
హెవీగా ఉంటాయి. ఇంకా స్టాక్ ఫుల్ ఉంటాయి మా దగ్గర, గోడౌన్స్లో ఉంటాయి,
తాడిపత్రి చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఒకసారి అయితే విజిట్ చేయండి, ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాం మరి.
ఓనీలు ఉంటాయి, ఫుల్గా ఉంటాయి మోడల్స్ మా దగ్గర.
కలర్స్ మోడల్స్ దండి ఉంటాయి.
మోడల్స్ లంగా ఓనీలు సూపర్గా ఉంటాయి.
అలానే మెత్తని చీరలు చూడండి,
ఇవి వచ్చేసి one thirty nine,
one thirty nine rupees. అంటే Market up and down అయినప్పుడు ప్రైస్ ఏం లేదు, ఫిక్స్డ్.
one thirty nine. ఏం లేదు, అప్ అండ్ డౌన్ అయినా ఏమన్నా ఉన్నాయి, మేము ఇచ్చే బాధ్యత మాది.
ఓకే,
వన్ థర్టీ నైన్ ఇవన్నీ.
ఇవన్నీ వన్ థర్టీ నైన్కే అండి మీకు ఇక్కడ ఇస్తున్నారు కదా.
ఇది వన్ ఎయిటీ
ఓహో, అది వన్ ఎయిటీ. కలర్స్ కూడా చాలా బాగున్నాయి,
ఫుల్ స్టాక్ ఉంటుంది, ఫుల్ స్టాక్ ఉంటుంది,
చాలా బాగున్నాయి చూడండి ఎంత బాగున్నాయి, చాలా సాఫ్ట్ ఉన్నాయి క్లాత్ అయితే.
దండిగా ఉంటాయి. ఇంకా ఐటమ్స్
ఇంకా చూస్తే చాలా అప్డేటెడ్ మోడల్స్ ఉన్నాయన్నమాట స్టాక్ అయితే.
ఇంకా దండిగా ఉంటాయి మోడల్స్. ఇంకా ఫోన్ ఫోన్ ఇంకా దండిగా వస్తాయి మోడల్స్. ఇవన్నీ లంగా ఓణీలు క్యాట్లాగులు, ఇవన్నీ లంగా ఓణీలు మోడల్, ఫ్యాన్సీ రేంజ్ ఇవి మొత్తం క్లాసికల్ మోడల్.
అలానే చూడొచ్చు క్యాటలాగ్లో కూడా మీకు బెస్ట్గా ఉన్నాయి. ఇవి కూడా చూపించండి సార్ ఓపెన్ చేసి ఒకసారి. వర్క్స్ వచ్చాయండి ఇవి.
అన్ని అన్ని సెట్ why set why వస్తాయి సార్. మావి లూజ్ ఇవ్వం, లూజ్ అయితే ఇవ్వం, మళ్ళీ ఉండే చెప్పాలా.
సెట్ మొత్తం తీసుకోవాలి.
Correct set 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 ఏదైనా set wise set wise piece colour matching ఉంటుంది.
ఇలా సెట్ కూడా అంటే minimum ten thousand rupees bill అయితే పర్చేజింగ్ చేయాలి.
రేట్లు రేట్లు చెప్పం, ఓన్లీ హోల్సేల్ మాది.
చూడండి అసలు ఎంత
ఎందుకంటే రేట్లు చెప్తే మాకు ప్రాబ్లం.
కదా, ఎంత బాగున్నాయి. ఈ పట్టునా సార్ ఇట్లా
అవుర్లూమ్ కాదు, ఫ్యాన్సీ ఐటమ్, fancy item.
పవర్ అదే అదే fancy Item. Okay, ఇవంతా మీరు సెట్ తీసుకోవాలండి.
పట్టు ఐటమ్ అంటే అవతల చూపించాం కదా, అది మోడల్. ఇవన్నీ ఫ్యాన్సీ రకాలు
అది ఇక్కడంతా ఫ్యాన్సీ. ఓకే, డిజైన్ అలానే ఉంటే కొంచెం చాలా బెస్ట్గా ఉందన్నమాట.
అవే వస్తాయి. ఇది ఒక మోడల్ ఫ్యాన్సీ.
చాలా బాగున్నాయండి, అన్నీ అప్డేటెడ్ ఉంటాయి. విజిట్ చేస్తారంటే మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మీకు బెస్ట్గా అయితే నచ్చుతాయి.
చూడండి డిజైన్స్
మొత్తం సెట్ తీసుకోవాలి, అది కూడా మినిమం పదివేల రూపాయలు పర్చేసింగ్.
ఇలా కూడా వస్తాయి, ఇలా చాలా గ్రాండ్గా ఉంటాయి.
బా ఏమున్నాయి సార్ ఇవి, పట్టు కూడా పడవు ఇంకా, అంత బాగున్నాయి ఫ్యాన్సీ.
కొత్త ఐటమ్ అది.
చూడండి అసలు ఏమున్నాయి శారీస్. ఇలాంటివి చూసారంటే బాక్స్ ఐటమ్ ప్రతిదీ చాలా ఉంటాయి. చూడండి చీరలు అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. విజిట్ చేస్తే బెస్ట్ అన్నమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి, చెప్తే ఆశ్చర్యపోతారు.
లంగా ఓణీలు ఫ్యాన్సీ రకాలు ఉంటాయి,
నుంచి చూడండి మొత్తం టోటల్గా అయితే మీరు చూడొచ్చు, చాలా స్టాక్ ఉంటుంది. విజిట్ చేస్తే ఎంత స్టాక్ కావాల్సినా ఇస్తారనమాట. ఇంకా అలానే ఇక్కడ చూడొచ్చు, ఇంకా ఇక్కడ కూడా క్యాటలాగ్స్ ఉన్నాయి.
లంగా ఓణీలు ఉన్నాయి, క్యాట్లాగ్ ఉన్నాయి, మొత్తం మొత్తం ఫ్యాన్సీనే.
ఫ్యాన్సీనే కదా సార్ టోటల్గా.
ఇదంతా పట్టు ఐటమ్.
ఒక్కొక్కటి గమనించారంటే ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్. ఈవెన్ ఏది కావాలన్నా మీకు అవైలబుల్ ఉంటాయి సెట్ వైజ్.
ఏవైనా కానీ సెట్ వైజ్, దాంతో రెండు మూడు అని ఫోన్లు చేస్తే మేము బియ్యం.
సెట్ వైజ్ అండి,
ఓన్లీ ఫుల్ క్యాటలాగ్ వస్తాయి, సిక్స్ పీస్ ఎయిట్ పీస్. మళ్ళీ చెప్తున్నాం, ఊరికే నాలుగు ఇస్తారా మూడు ఇస్తారా అంటే ఫోన్ చేస్తే మేము ఇయ్యం.
మొత్తం సెట్ మొత్తం. అదైతే గుర్తుపెట్టుకోండి.
Only set wise.
set వీడియో కాల్ ఫెసిలిటీ లేదు, అలానే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా లేదు.
Phone video call video call లేదు, ఏం లేదు, ఆన్లైన్ ఫెసిలిటీ లేదు, ఒకటి రెండు కూడా ఇయ్యం.
ఒకటి రెండు కూడా ఇవ్వరు, ఇక్కడికి వచ్చినా కూడా ఇవ్వరు. మొత్తం తీసుకుంటే బల్క్లో తీసుకోవాలి.
Bulk wholesale, only wholesale,
అది కూడా ten thousand rupees minimum ten thousand rupees purchase చేస్తే మీరు ఇక్కడ తీసుకోవచ్చు, అమ్ముకునే వాళ్ళకి మాత్రమే.
only అమ్ముకునే వాళ్ళకి మాత్రమే.
అది కూడా ఇంకా చాలా ఉందండి, వన్ బై వన్ చూస్తే ఎక్కువ అవుతుంది అనమాట వీడియో కూడా. చూడండి, షాప్ అయితే చాలా పెద్దది, చాలా స్టాక్ ఉంటుంది, ఎంతన్నా తీసుకోవచ్చు కదా సార్, ఇంకా టెన్ థౌసండ్ పైన.
ఎంతైనా సెట్ వైజ్
ఓకే అండి, క్యాటలాగ్స్ మొత్తం చూసారు కదా, మెత్తని చీరలు అలానే పట్టు చీరలు చాలా బాగున్నాయి. అందులో వచ్చేసరికి మొత్తం వర్క్ అయితే వచ్చింది చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి వీళ్ళే ప్రత్యేకంగా చేపిస్తారనమాట.
వర్క్ అంతా మొత్తం శారీకి అంతా వర్క్ వస్తాయి, కుచ్చులు ఇట్లా వస్తాయి,
బాగున్నాయి. ఈ వర్క్ చేయించుకోవాలంటేనే టూ ఫైవ్ త్రీ థౌజండ్ ఆ విధంగా ఉంటుంది.
మొత్తం వస్తుంది.
అలాంటిది మీకు విత్ శారీతో కలిపి రెండు ఇస్తున్నారు బెస్ట్ ప్రైస్కి. ప్రైస్ ఎంత అనేది ఎందుకంటే రివీల్ చేయలేరు, వీళ్ళకి వచ్చేసి చాలా మంది షాప్ వాళ్ళు అయితే ఉంటారు కాబట్టి అందరూ ఇబ్బంది పడతారు, మీరు తీసుకున్నా కూడా ఇబ్బంది పడిపోతారు.
ఓన్లీ హోల్సేల్, ఎందుకంటే ఫుల్ హోల్సేల్ కాబట్టి మాది హోల్సేలే మెయిన్.
అందుకే ప్రైస్ అయితే చెప్పలేదు, నిజంగానే షాక్ అవుతారండి.
దాంతోనే ఈ టైప్ వస్తుంది,
ప్రైస్ కోసం ఒకసారి కాంటాక్ట్ చేయండి, షాక్ అవుతారు.
మోటి ఈ టైప్కి వర్క్ వస్తుంది. ఇది కోస కుచ్చులు వస్తాయి, హెవీ మొత్తం చాలా గ్రాండ్గా ఉంటాయి వర్క్ కానీ పూస వర్క్ మొత్తం
అలానే పూస వర్క్ వచ్చింది, బాగుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుంది అసలు,
బ్లౌజ్ మొత్తం వస్తుంది,
చూస్తేనే ఎవరైనా తీసుకుంటారు శారీస్ అయితే. ఇంత బాగున్నాయండి శారీస్.
చాలా గ్రాండ్గా ఉంటాయి.
చూడండి, బార్డర్ కానీ శారీ కానీ చెక్స్లో వచ్చేసి నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి.
Fancy, full fancy,
total sari ఇదండి, ఈ విధంగా ఉంటుంది. Light weight soft, ఇవి కూడా మీకు డబల్ పాలిష్ అయి ఉంటాయి కదా సార్.
light weight soft, అన్ని పాలిష్ మొత్తం ఫినిషింగ్తో వస్తాయి, మొత్తం హోల్సేల్.
ఓకే, మీరు ఇంకా తీసుకొని అమ్ముకోవడమే అనమాట. బెస్ట్ ప్రైస్కి ఇస్తారు తాడిపత్రిలో అండి. ఓకే, విజిట్ చేయండి. అలాంటి టైమింగ్ చెప్పండి సార్, ఈ టైంలో నుంచి ఫోన్ చేయాలనేసి.
టైం టెన్ టెన్ నుంచి ఎయిట్ వరకు, నైట్ ఎయిట్ వరకు.
నైట్ ఎయిట్ వరకు ఆ టైంలో ఫోన్ చేయండి. తర్వాత కొంచెం సండే కూడా ఉంటుంది.
సండే కూడా ఉంటుంది షాప్, సండే కూడా ఉంటుంది.
దూరం నుంచి వచ్చే వాళ్ళు వన్స్ ఒక్కోసారి ముందే ఫోన్ చేసి రాండి, ఎందుకంటే వీళ్ళు కూడా అవైలబుల్లో ఉండాలి కదా.
అలా చేసి ఉండాలి
ఒకసారి సడన్గా వచ్చి ఉన్నారా లేరా అంటే వీళ్ళు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఎక్కడన్నా లాంగ్ వెళ్ళినప్పుడు. అయితే గుర్తుపెట్టుకోండి, లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు వన్ డే ముందు కానీ అలానే వచ్చిన తర్వాత కూడా ఒకసారి అయితే ఫోన్ చేసి విజిట్ చేయండి.
చేయండి.
తాడిపత్రిలోనే పెద్ద హోల్సేల్ అండి షాప్ ఇది వచ్చేసరికి.
హోల్సేల్ పెద్ద షాప్ తాడపత్రిలో మేమే హోల్సేల్ ఉండేది.
వెంటనే అయితే విజిట్ చేయండి. మన దగ్గర అయితే ఇవన్నీ. అవును సార్, మీరే సరౌండింగ్ మొత్తం వీళ్ళ దగ్గర నుంచే తీసుకుపోతారనమాట. The best ప్రైస్కి అయితే ఇస్తారు. నిజంగా వచ్చి చూసారంటే షాక్ అవుతారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఉంటుంది.
తాడపత్రిలో పుట్టూరు రోడ్డు, పుట్లూరు రోడ్ పెద్దమ్మ గుడి దగ్గర రైస్ మిల్ పక్కనే,
రైస్ మిల్ పక్కనే పెద్దమ్మ తల్లి టెంపుల్ బ్యాక్ సైడ్ అండి, రోడ్లోనే కనిపిస్తుంది.
బ్యాక్ సైడ్ రైస్ మిల్.
వచ్చారంటే ఒకసారి కాల్ చేసి వస్తారు కదా. అండ్ అలానే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అన్ని ఫెసిలిటీ అవైలబుల్.
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. రైల్వే స్టేషన్ ఉంది, bus stand.
online అయితే లేదు.
Sai Venkateswara silk Tadipatri.
Visit చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
Thank you.